ఆస్ట్రోచార్ట్ రాబోయే 25 సంవత్సరాల మీ పూర్తి 80 పేజీల జాతకం కేవలం 300 రూపాయలకే.
రామలక్ష్మి సీతాకాంత్లు ఇద్దరూ కలిసి చక్కగా హోమాన్ని నిర్వర్తిస్తారు. అయితే రామలక్ష్మి మాత్రం టెన్షన్తో భయపడుతూనే ఉంటుంది. ఇక అక్కడున్న వాళ్ళందరిలో చాలా మంది ఆనందపడతారు. కానీ ఈ సందీప్ శ్రీలతలు మాత్రం చాలా షాక్కి గురవుతారు. కానీ ఒకవైపు మాణిక్యం మాత్రం తెలియకుండానే చాలా బాధపడుతూ ఉంటాడు. కారణం ఏంటి అంటే, ఎందుకో అల్లుడు ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ చెప్పలేకపోయాడు. ఈలోపు స్వామీజీ వచ్చి ఆపేశారు. రామలక్ష్మి ఏమో కంగారు పడుతుంది, నాకెందుకో భయంగా ఉంది అని అంటాడు. ఈలోపు సందీప్ శ్రీలతను పక్కకు తీసుకెళ్ళి, నువ్విప్పుడు ఏమీ చేయకపోతే మాత్రం రేపొద్దున ఆ రామలక్ష్మి ఈ ఇంటికి కోడలై కూర్చుంటుంది. ఇప్పుడు హోమం చేసింది, కాసేపు ఆగితే తాళి కట్టించుకుంటుంది, నువ్వేం చేశావు అంటూ వాళ్ళ అమ్మని నిలదీస్తాడు. దాంతో ఇమీడియట్గా శ్రీలత అక్కడున్న అభికి ఫోన్ చేస్తుందనమాట. అయితే అభికి ఫోన్ చేసి, నా ప్లాన్ ఫెయిల్ అయింది, ఇప్పుడు నువ్వేం చేయాలి అని పెద్ద కిడ్నాప్ ప్లాన్ చెప్తుంది. అయితే ఇక ఆ తర్వాత హోమం పూర్తయిపోయిన తర్వాత ఈ గురూజీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు రామలక్ష్మి చాలా పెద్ద ఇబ్బందుల్లో ఉంది. ఇప్పుడు రామలక్ష్మికి ఈ నేను ఇవ్వబోతున్న ఈ రుద్రాక్ష తనకి రక్ష, నువ్వే కట్టాలి సీత అంటూ కట్టిస్తాడనమాట. అంతేకాకుండా రామలక్ష్మి ఏదో చెప్పబోతుంటే, నీకు సీత చేత మాంగళ్య ధారణ అనేది చాలా అవసరం రామలక్ష్మి, ముందు నువ్వు బయలుదేరు, వెంటనే నీ మెడలో సీతాకాంత్ తాళి కట్టాలి, మీరిద్దరు బయలుదేరండి అంటూ కంగారు పెడతాడు. అయితే అక్కడ సీతాకాంత్, ఇక్కడ రామలక్ష్మి వాళ్ళ గదిలోకి వెళ్తారు. కానీ రామలక్ష్మి ఏమనుకుంటుందంటే, నేను తాళి అయితే కట్టించుకోను, సీతా సార్ గురూజీ గారి మీద నమ్మకంతోనూ ఆయన మీద గౌరవంతోనూ ఆయన మాట్లాడలేకపోతున్నారు, నేను ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపేసి నాదే తప్పని చెప్తాను అని అనుకునే లోపు తలుపు కొడతారు. అయితే రామలక్ష్మి గదికి రెండు తలుపులు ఉంటాయన్నమాట. అయితే ముందు తలుపునేమో సీతాకాంత్ కొడుతూ ఉంటాడు. వెనక తలుపు నుంచి ఈ కిడ్నాపర్స్ వచ్చేసేసి రామలక్ష్మి నోరు మూసేసి పక్క గదికి తీసుకెళ్తే, ఈ లోపు కంటిన్యూస్గా సీతాకాంత్ తలుపు కొడుతుంటే అప్పుడు వాళ్ళు బెదిరించి రూమ్లో రెడీ అవుతున్నానని చెప్పు అంటూ చెప్పడంతో రామలక్ష్మి అబద్ధం చెప్తుంది. వెంటనే తన మూతికి గుడ్డ కట్టేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారనమాట వేరే చోటికి రామలక్ష్మిని. అంటే సీతాకాంత్కి తెలియదు రామలక్ష్మిని ఎవరో తీసుకెళ్ళిపోయారు అని.